Oh, mighty Lord, hallelujah, hallelujah. Mighty Lord Jesus, hallelujah. Only believe, only believe, and all things are possible. Only believe. Jesus is here. My Jesus is here, and all things are possible. My Jesus is here. Lord, I believe. Yes, Lord, I believe. My Lord, I believe, and all things are possible. My Lord, I believe.
హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఈ సమయంలో మనం హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 5వ వచనం చదువుతూ ఉన్నాను. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 5వ వచనం. కాబట్టి ఆయన లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగ చెప్తున్నాడు, బలియు అర్పణయు నువ్వు కోరలేదు గాని నాకు ఒక శరీరమును అమర్చితివి. పూర్ణ హోమములను పాప పరిహారార్థములను నీకు ఇష్టమైన కావు. అప్పుడు నేను గ్రంథపు చెక్కలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారము దేవా, నీ చిత్తం నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. బలులు అర్పణలు పూర్ణ హోమములు పాప పరిహారార్థ బలులు నువ్వు కోరలేదనియు అవి నీకు ఇష్టమైనవి కావనియు పైన చెప్పిన తరువాత ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. ఇవన్నీ ధర్మశాస్త్రము చెప్పున అర్పింపబడుచున్నవి. ఆ రెండవ దానిని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేయుచున్నాడు. యేసుక్రీస్తు శరీరము ఒక్కసారి అర్పించబడిన చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడుచున్నాము. మరియు ప్రతి యాజకుడు ప్రతిదినము సేవ చేయొచ్చు పాపములను ఎన్నటికీ తీసివేయబడలేని ఆ బలులచే మాటి మాటికి అర్పించుచూ ఉండును. ఈయనైతే పాప నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలి అర్పించి అప్పటి నుండి తమ శత్రువులను తమ పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడయ్యెను. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడిన వారిని సదాకాలమునకు సంపూర్ణంగా చేసి ఉన్నాడు. ఈ విషయమే పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యమిచ్చుచున్నాడు. ఏలయనగా ఆ దినములైన తరువాత నేను వారితో చేయబోవు నిబంధన ఇదే, నా ధర్మ విధులను వారికి హృదయమునందుంచి వారి మనస్సు మీద వాటిని రాయించెదను అని చెప్పిన తరువాత వారి పాపములను వారి అక్రమములను ఇక్కడ ఎన్నటికీ జ్ఞాపకం చేసుకొనునని ప్రభువు చెప్పుచున్నాడు. హల్లెలూయా. వీటి క్షమాపణ ఎక్కడ కలుగునో అక్కడ పాప పరిహారార్థ బలి ఇక ఎన్నడను ఉండదు. దేవుడు వాక్యము దీవించును గాక. అలాగే మనము యెషయా గ్రంథము మొదటి అధ్యాయము యెషయా గ్రంథం మొదటి అధ్యాయము మొదటి నుంచి రెండో వచనం చదువుతా ఉన్నాను. మొదటి అధ్యాయం రెండో వచనం. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామాందును ఎరుగును, గాడిద సొంతవాని దొడ్డు తెలుసుకొనును. ఇజ్రాయేలుకు తెలియలేదు, నా జనులు యోచింపరు. పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయి పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించి ఉన్నారు, ఇజ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషింతురు. అయినను ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు. నిత్యము తిరుగుబాటు చేయుచు మీరెలా ఇంకనూ కొట్టబడుదురు? ప్రతివాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతివాని గుండె బలహీనమైనను. అరికాలు మొదలుకుని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు. ఎక్కడ చూసినా గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు. అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తనబడలేదు. మీ దేశము పాడైపోయెను, మీ పట్టణములు అగ్ని చేత కాలిపోయెను. మీ ఎదుటినే అన్యులు మీ ఈ భూమిని తినివేయుచున్నారు. అన్యులకు తటస్థించి నాశనం వలె అది పాడైపోయెను. ద్రాక్ష తోటలను గుడిసి వలెను, దోస పాదులోని పాక వలెను, ముట్టడి వేయబడిన పట్టణము వలెను సీయోను కుమార్తె విడవబడి ఉన్నది. సైన్యములకు అధిపతి యెహోవా బహు కొద్దిపాటి శేషం మనకు నిలపని ఎడల మనము సొదొమ వలెనుందుము, గొమొర్రా వలె సమానముగా ఉందుము. సొదొమ న్యాయాధిపతులారా, యెహోవా ఆలకించుడి.
యెహోవా మాట ఆలకించుడి, గొమొర్రా జనులారా, మన దేవుని ఉపదేశము చెవియొగ్గుడి. యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు నాకెలా? దహన బలులకు పొట్టేళ్లను బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కసమాయెను. కోడిల రక్తమందైనను గొర్రె పిల్లల రక్తమందైనను మేక పోతుల రక్తమందైనను నాకు ఇష్టం లేదు. నా సన్నిధిని కనపడవలెనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరమును తొక్కుటకు మిమ్మును రమ్మన్నవాడెవడు? మీ నైవేద్యము వ్యర్థము, అది నాకు అసహ్యము పుట్టించు ధూపార్పణము, దాని నుండి తేకుడి. అమావాస్యయు విశ్రాంతి దినమును సమాజ కోట ప్రకటనములను జరిగించున్నవి. పాపుల గుంపు కూడిన ఉత్సవ సమాజమును నేను ఓర్చజాలను. మీ అమావాస్య ఉత్సవ నియమ కాలములను నాకు హేయములు, అవి నాకు బాధాకరములు, వాటిని సహింపలేక విసికి ఉన్నాను. మీరు మీ చేతులను చాపినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. మిమ్మును కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి. మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుకుడి. కీడు చేయుట మానుడి, మేలు చేయు నేర్చుకొనుడి. జాగ్రత్తగా న్యాయమును విచారించుడి, హింసించబడు వారి విడిపించుడి. తండ్రి లేని వారికి న్యాయము తీర్చుడి, విధవరాలు పక్షమును వాదించుడి. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, రండి, మన వివాదము తీర్చుకుందుము. మీ పాపములు రక్తం వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. సమ్మతింపక తిరగబడిన ఎడల నిశ్చయంగా మీరు ఖడ్గము పాలగుదురు. యెహోవా ఇలాగునే సెలవిచ్చుచున్నాడు. అయ్యో, నమ్మకమైన నగరము వేశ్యాయనే, అది న్యాయముతో నిండి ఉండెను, నీతి దానిలో నివసించెను. ఇప్పుడైతే నరహంతకులు దానిలో కాపురమున్నారు. నీ వెండి నష్టమాయెను, నీ ద్రాక్షారసము నీళ్లతో కలిసి చెడిపోయెను. నీ అధికారులు ద్రోహులు, దొంగలు, సహవాసులు, వారందరూ లంచము కోరుదురు, బహుమానము కొరకు కనిపెట్టుదురు. తండ్రి లేని వారి పక్షమున న్యాయము తీర్చరు, విధవరాలు వ్యాజ్యము విచారించరు. కావున ప్రభువును ఇజ్రాయేలు యొక్క బలిష్ఠుడు సైన్యముధిపతి యెహోవా ఇలా అనుకొనుచున్నాడు, ఆహా, నా శత్రువులను గూర్చి నేను ఆయాసపడను, నా విరోధుల మీద నేను పగ తీర్చుకొందును. నా హస్తము నీ మీద పెట్టి క్షౌరము వేసి నీ మస్తుకు నిర్మూలము వేసి నీలో కలిపిన తగరమంతయు తీసివేదను. మొదట నుండినట్లు నీకు న్యాయాధిపతులను మరలా ఇచ్చేదను. ఆదిలో నుండినట్లు నీకు ఆలోచనకర్తలను మరలా నియమించేదను. అప్పుడు నీతి గల పట్టణమనియు నమ్మకమైన నగరమనియు నీకు పేరు పెట్టబడును.
సీయోనుకు న్యాయము చేతను, తిరిగి వచ్చిన దాని నివాసులకు నీతి చేతను విమోచనము కలుగును. అతిక్రమములు చేయువారును పాపులను నిష్పేషముగా నాశనమగుదురు. యెహోవాను విసర్జించువారు లయమగుదురు. మీరు నిశ్చయించిన మస్తకి వృక్షము గూర్చి వారు సిగ్గుపడుదురు. మీకు సంతోషకరమైన తోటను గూర్చి మీ ముఖములు ఎర్రబారును. మీరు ఆకువాడు మస్తకి వృక్షము వలెను నీరు లేని తోట వలెను అగుదురు. బలవంతులు నారపీచు వలె ఉందురు, వారి పని అగ్ని కణం వలె ఉండును. ఆర్పు వాడెవ్వడును లేక వారు పనిని బొత్తిగా కాలిపోవును. దేవుడు వాక్యం దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, జీవముగలన ప్రభు అని యెహోవా అని స్తోత్రములు ప్రభువా. ఇదిగో దేవ, ఈ సాయంకాల సమయంలో ప్రభువా మేము ఈ యొక్క ప్రభురాత్రి భోజనం తీసుకోవడానికి వచ్చినాం తండ్రి. ఉదయకాలమంతా నువ్వు మాతో మాట్లాడావు, ఆ విమోచనకు వచ్చిన ప్రణాళిక మాకు తెలియజేశావు. ఓ ప్రభువా, మేము కొంత భాగం మేము తెలుసుకున్నాం. ఓ ఆ విమోచనలో భాగముగా ఇప్పుడు మేము ప్రభురాత్రి భోజనం కూడా తీసుకోవడానికి వచ్చినాం, పాదపరిచర్య చేయడానికి వచ్చినాం, నీ ఆజ్ఞ నెరవేర్చడానికి వచ్చినాం ప్రభువా. ఓ దేవా, మా జీవితాల్లో మా హృదయాలలో శుద్ధి చేసుకుని ప్రభువా, మమ్మల్ని మేము కడుక్కొని ప్రభువా, నిర్దోషమైన చేతులతో దానిలో ప్రవేశించడానికి సహాయం చేయండి ప్రభువా. ఇదిగో యెహోవా మాట్లాడుచున్నాడని యెషయా ద్వారా అనేక విషయాలను మాట్లాడావు. మాటకు లోబడితే ఏ విధంగా ఉంటుందో, లోబడకపోతే ఏ విధంగా ఉంటుందో యెషయా మాట్లాడుతూ ఉన్నాడు ప్రభువా. ఏ విధమైన తీర్పులు మా మీద కుమ్మరిస్తూ ఉన్నాయో తెలియజేస్తా ఉన్నాడు ప్రభువా. ఏ విధంగా నశించిపోతున్నామో, ఏ విధంగా ఆశీర్వదించబడుతున్నామో యెషయా మాట్లాడుతూ ఉన్నాడు ప్రభువా. రండి మన వివాదం తీర్చుకుందామని పిలుస్తూ ఉన్నాడు ప్రభువా. ఈరోజు మేము వివాదం తీర్చుకోవడానికి వచ్చాం తండ్రి. నీతో ప్రభువా పాపముల గూర్చి విచారించి పశ్చాత్తాపడి ఒప్పుకొని మేము మా జీవితాల్లో దేవా విచారించి నీతో వివాదం తీర్చుకొని సమాధాన పడదుము గాక. ఇదిగో ప్రభురాత్రి భోజనం ద్వారా మా జీవితాల్లో గొప్ప సమాధానం వస్తుంది ప్రభువా. షాలేము రోజు వస్తా ఉన్నాడు తండ్రి. ఓ సమాధానానికి అధిపతి వస్తా ఉన్నాడు ప్రభువా. ఓ అబ్రహాము లోకముతోను పాపముతోను జయము పొంది ప్రభురాత్రి భోజనం తీసుకోవడానికి వచ్చినప్పుడు షాలేము రాజైన మెల్కీసెదెకును కలుసుకున్నాడు ప్రభువా. ఈ రోజు మా వివాదము తీర్చబడినప్పుడు ప్రభువా మేము మా మెల్కీసెదెకును కలుసుకుంటాం తండ్రి. ఓ ప్రభు, మా జీవితాల్లో కృప చూపించండి ప్రభువా. మా జీవితంలో మా వివాదాలు తీరిపోను గాక, మా పాపములు క్షమించబడును గాక, మా అంతరంగంలో దోషములు కడగబడును గాక. ఓ ప్రభు, నీ కార్యములు జరిగించి ఈ వాక్యమును మాకు అనువదించి నీ పిల్లలతో నువ్వు మాట్లాడి ఈ మార్గమును వెల్లడి చేయమని ప్రభువు నీకు అప్పగిస్తూ, దేవ ప్రతి బిడ్డ యొక్క హృదయాన్ని మీరు తెరవమని మీకు అప్పగిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
దేవుని మహిమ కలుగును గాక. ఈ సమయంలో కూడి వచ్చిన శివరాత్రి భోజనం తీసుకోవడానికి మీ హృదయాలు సిద్ధపరచుకొని దేవుని సన్నిధిలోకి మీరు వచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. God bless you all. Shalom all of you. ఈ సమయంలో మనం కొంత వాక్యాన్ని ధ్యానించి మనము ప్రభురాత్రి భోజనంలోకి అడుగు పెడదాం. చక్కగా మీరు అందరూ కూడా వాక్యాన్ని ధ్యానిస్తూ ఆత్మలోనికి వెళ్ళి చక్కగా ప్రార్థించుకొని నిర్దోషమైన చేతులతో ఈ యొక్క ప్రభురాత్రి భోజనంలోనికి మీరు అడుగు పెడతారని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఎంత మాత్రం కూడా నిర్లక్ష్యంగా కానీ, లేకపోతే ఏదో ప్రతి నెల తీసుకునేదే కదని, లేకపోతే అనాలోచనగా కానీ ఎవరో కూడా ఇందులోకి ప్రవేశించొద్దు. దేవుడు చాలా ఖండితమైన కఠినమైన నిర్ణయాలు తీసుకునే సమయం ఏదంటే ఈ యొక్క ప్రభురాత్రి భోజనమై ఉన్నది. హల్లెలూయా. దేనినైనా క్షమిస్తాడు కానీ దేవుడు, దేనినైనా అతను దేవుడు దాన్ని టేక్ it ఈజీగా తీసుకుంటాడు. కానీ ప్రభురాత్రి భోజనమును మాత్రము నిర్లక్ష్యముగా, అనాలోచనగా, అవిధేయతతో, అవిశ్వాసముతో గనక ఇందులో ప్రవేశిస్తే, యోగ్యత లేకుండా అయోగ్యముగా ఇందులో పాలు పంచి పొందుకుంటే ఖచ్చితంగా కొరింథీలో పౌలు గారు మాట్లాడుతున్నాడు. ఎంత భయంకరంగా మాట్లాడుతున్నాడంటే, కొంతమంది రోగులైపోతారంట, కొంతమంది బలహీనులైపోతారంట, కొంతమంది శృతి మించితే వాళ్ళు చనిపోవడం కూడా జరుగుతూ ఉంది. అలాంటి కఠినమైన శిక్షలు ఖచ్చితంగా ఈ యొక్క ప్రభురాత్రి భోజనంలో ఉన్నాయి. కృప ఇక్కడి నుంచే వెళ్తుంది, తీర్పు ఇక్కడి నుంచే వెళ్తుంది. హల్లెలూయా. ఇక్కడ మనము సరిగా పశ్చాత్తాపడి మనం చేసిన దోషములను, మనం చేసిన అతిక్రమములను, మనం చేసిన లోక కార్యాలను ప్రతీది కూడా పరిపూర్ణంగా మనకు మనముగా ఒప్పుకొని ప్రభు యొక్క సన్నిధిలోనికి మనం ప్రవేశించినట్లయితే ఖచ్చితంగా దేవుడు కృప చూపిస్తాడు, కృపలోనికి మనం వెళ్తాం. లేకపోతే ఒకవేళ మనం అయోగ్యముగా నిర్లక్ష్యంగా వెళ్తే తీర్పులు మన మీద పడతాయి. అందుచేత మీరు చాలా జాగ్రత్తగా ఇందులోనికి మీరు ప్రవేశించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మనం చేస్తా ఉన్నాను. హల్లెలూయా. ఉదయకాలం మనం చూస్తాం కొన్ని విషయాలు. ప్రతిదీ కూడా దేనితో ముడి పెట్టబడి ఉందండి? దేనితో ముడి పెట్టబడి ఉంది?
హల్లెలూయా. వింటున్నారండి? ఉదయకాలం మెసేజ్ విన్నారు. బైబిల్లో ప్రతి కార్యం కూడా దేనితో ముడి పెట్టబడి ఉందంటే విమోచనతో ముడి పెట్టబడి ఉంది. ఏమే ప్రతి కార్యము కూడా విమోచనతోనే ముడి పెట్టబడి ఉంది. ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రతిదీ కూడా, ప్రతి వాక్యము కూడా, ప్రతి భాగము కూడా దేనితో ముడి పెట్టబడి ఉన్నదంటే విమోచన కార్యము కోసమే ముడి పెట్టబడి ఉంది. హల్లెలూయా. అందుకే ఇక్కడ హెబ్రీ పత్రికలు మనం చూస్తా ఉన్నాం, ప్రతిదీ కూడా ఒక ఛాయగా దేవుడు పెడతా ఉన్నాడు. దేవుని యొక్క కుటుంబాన్ని భూమి మీద తీసుకురావడానికి కోసం, దేవుని యొక్క భార్య సహవాసము, ఆ యొక్క కుటుంబాన్ని, పరలోకపు కుటుంబాన్ని, దేవుని యొక్క కుటుంబాన్ని భూమి మీదకి తీసుకురావడం కోసం దేవుడు ఆదాముని అవ్వని ఒక సాదృశ్యంగా పెట్టాడు. ఏమే ఆదాము అవ్వను ఒక సాదృశ్యంగా పెట్టాడు. బైబిల్లో మనం చూస్తున్నాం, అనేక మంది వివాహాల్లో మనం ప్రసంగాలు వింటాం. ఈ దేవుడు యేసు క్రీస్తు యొక్క నిజమైన వివాహానికి సాదృశ్యంగానే భూమి మీద భార్యాభర్తల బంధం పెట్టాడు. భార్యాభర్తల బంధం ఎందుకు పెట్టాడంటే, వివాహాలు ఎందుకు ఏర్పాటు చేశాడంటే, దేవుని యొక్క నిజమైన కుటుంబము భూమి మీదకి రాబోతా ఉంది ఒకనొక సమయంలో. ఖచ్చితంగా ఆ కుటుంబము భూమి మీదకి రావడం కోసం ఒక సాదృశ్యంగా దేవుడు భూమి మీద కుటుంబాలు ఏర్పాటు చేశాడు. అందులో నీతివంతమైన కుటుంబాలు ఉన్నాయి, భయంకరమైన క్రూరమైన కుటుంబాలు కూడా ఉన్నాయి. నీతివంతమైన కుటుంబాలు ఆది కాండం నుంచి మనం చూస్తే కొన్ని కుటుంబాలు మన బైబిల్లో కనబడతాయి. ఒక అద్భుతమైన కుటుంబాలుగా కట్టబడిన కుటుంబాలు కొన్ని కనబడతాయి. ఆదాము అవ్వ ఒక కుటుంబంగా కట్టబడ్డారు, ఇస్సాకు రిబ్కా ఒక కుటుంబంగా కట్టబడ్డారు. అలాగే కొత్త నిబంధనలకు వచ్చేటప్పటికి అక్కడ అకుల అనే ప్రిస్కిల్ల అనే ఒక కుటుంబం అద్భుతంగా కట్టబడింది. అలాగే చాలా మంది కుటుంబాలు దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క కృపను, దేవుని యొక్క జీవితాన్ని వాళ్ళు వ్యక్తపరుస్తూ ఏ విధంగా యేసుక్రీస్తు యొక్క జీవితం ఉంటుందో, ఏ విధంగా ప్రభు యొక్క జీవితం ఉంటుందో ఆ జీవితాలను పూర్తిగా ఈ యొక్క యేసుక్రీస్తు జీవితాన్ని ఇస్సాకు మరియు ఆ యొక్క రిబ్కాలు, అకుల ప్రిస్కిల్ల అనే వ్యక్తులు చక్కగా కుటుంబాలను, జీవితాలని ప్రత్యక్షపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. అంటే యేసుక్రీస్తు యొక్క జీవితం ఏ విధంగా భూమి మీద వెలువడుతుందో ఒక నమూనా చూపిస్తున్నారు వాళ్ళు. ఒక నమూనా చూపించి ఆయన జీవితం భూమి మీద ఎలా ఉండబోతుందో వాళ్ళు తెలియజేస్తా ఉన్నారు. హల్లెలూయా. ఈ విమోచన ప్రణాళికను కూడా, ఆ విమోచన సంకల్పాన్ని కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆ యొక్క పితరుల యొక్క జీవితాల్లో చూపిస్తా ఉన్నాడు. అంటే చివరి కాలం యొక్క పరలోకములోంచి దిగుతున్న ఆ వధువుకి ఏ విధమైన విమోచన జరుగుతుందో ఆ విమోచన సంకల్పాన్ని దేవుడు పరిశుద్ధుల యొక్క జీవితాల్లో పెట్టుకుంటూ వస్తా ఉన్నాడు.
హల్లెలూయా. ఒక ఛాయగా, ఒక నమూనాగా పెట్టాడు. బైబిల్ అంతా కూడా ఈ కాలం యొక్క ప్రవక్త అన్నాడు WilliamBranham గారు, బైబిల్ అంతా కూడా గుర్తుల గ్రంథం. ఇది ఏం గ్రంథం అండి? గుర్తుల గ్రంథం, ఛాయల గ్రంథం. అంటే ఒక నీడల గ్రంథం. అంటే బైబిల్ అంతా వాస్తవం కాదు, కానీ ఒక ఛాయ, ఒక నీడలు అవన్నీ చూపిస్తున్నాయి. రియాలిటీ ఎవరంటే, రియాలిటీ జీవించే జీవితం ఎవరిదంటే అది ప్రభువైన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. హల్లెలూయా. మూడు బైబిల్ మనకు ఉన్నాయి. మనకు మూడు బైబిళ్ళు ఉన్నాయి. మూడు బైబిల్లో ఏదైతే చెప్పబడుతుందో ఈ మూడు బైబిళ్ళు ఎవరిని చూపిస్తున్నాయంటే నిజమైన రియాలిటీ కలిగిన ప్రభు అయిన యేసుక్రీస్తుని చూపిస్తా ఉన్నాయి. హల్లెలూయా. మూడు బైబిల్ ఏంటంటే, ఒక బైబిల్ ఏమో ఆకాశంలో రాయబడింది. ఖగోళ శాస్త్రం ద్వారా దేవుడు ఒక ఆకాశంలో ఒక బైబిల్ రాశాడు. ఆ బైబిల్ ఏంటంటే ఆకాశంలో ఎన్ని రాసులు పెట్టాడంటే దేవుడు 12 రాసులు పెట్టాడు. ఏమే వింటున్నారు కదండి? ఎన్ని రాశులు పెట్టాడు ఆకాశంలో? నక్షత్ర రాసుల సంఖ్య ఎంత అంటే 12 రాసులు. అందులో 12 రాసులు ఉంటాయి. ఈ 12 రాసుల్లో మకర రాశి, తుల రాశి, ఆ యొక్క వృషభ రాశి, ఇలాగ సింహరాశి, కన్య రాశి, ఇలాగ మొత్తం 12 రాసులు ఆకాశ మండలంలో ఉన్నాయి. దీన్ని అంతా కలిపి ఆస్ట్రాలజీ అని పిలుస్తాం. ఈ ఆస్ట్రాలజీ అంతా కలిపి నక్షత్రాల యొక్క శాస్త్రము, నక్షత్రాల యొక్క ఆ యొక్క నక్షత్రాల సంఖ్య, రాసుల సంఖ్య ఎంత అంటే 12. హల్లెలూయా. ఎంతండి? 12 రాసులు ఉన్నాయి. ఈ 12 రాసులు మొదటి రాశి ఏదంటే, ఇప్పుడు బైబిల్ అంతా ఏమై ఉన్నదంటే గుర్తుల గ్రంథమై ఉన్నది, ఛాయల గ్రంథమై ఉన్నది. ఇప్పుడు ఈ బైబిల్ అంతా కూడా 3 బైబిళ్ళు దేవుడు ప్రకృతిలో పెట్టాడు. ఒక బైబిల్ ఏమో ఆకాశంలో పెట్టాడు. ఆకాశంలో 12 రాసులు ఉన్నాయి. మొదటి రాశి ఏదంటే కన్యరాశి, లాస్ట్ రాశి ఏంటంటే సింహరాశి. అంటే విమోచన కోసం దేవుడు ఆ కార్యాన్ని ఏ విధంగా మొదటి రాకల్లో రాబోతా ఉన్నాడో, చివరిగా సింహరాశిలో ఏ విధంగా రాబోతా ఉన్నాడో ఆ బైబిల్లో రాసి ఆ బైబిల్లో పెట్టాడు అనమాట. ఏమే అంటే మొదటి రాశి కన్యరాశి. కన్య అనగా వర్జిన్. వర్జిన్ అంటే ఆమె పురుషుని కూడని ఒక స్త్రీని కన్యక అంటారు. ఆ యొక్క కన్యక గర్భవతి కుమారుని కని భూమి మీద ప్రత్యుత్పత్తి చెయ్యాలి. అది మొదటి రాకడ యొక్క ప్రకృతి ఖగోళ నియమమై ఉన్నది. దానిని యెషయా చెప్పాడు. ఆ ఖగోళ నియమాన్ని చూసి ఆ దేవదూత చెప్పిన మాటలు విని ఆయన ఏం ప్రవచించాడంటే, యేసుక్రీస్తు పుట్టక ముందు 800 సంవత్సరాల క్రితం ఏం చెప్పాడంటే, కన్యక గర్భవతి కుమారుని కొంటుంది, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడుతుంది. అప్పుడు యెషయాని చాలా మంది తిట్టారు, ఏంటయ్యా బుద్ధి లేకుండా మాట్లాడతావు, పురుషులు లేకుండా బాబు ఎలా పుడతాడు? ఒకవేళ అలా గనక ఆమె ప్రెగ్నెంట్ అవుతే ఆమె వ్యభిచారం అవదా? వ్యభిచారం చేసిందని చెప్పరా? అసలు కన్యక ఒక పురుషులు లేకుండా, ఒక బీజ కణము స్త్రీలోకి వెళ్లకుండా, ఆ కణం వెళ్ళి పిండంలో కలవకుండా, అండంలో కలవకుండా, ఫలదీకరణ చెందకుండా బాబు ఎలా పుడతాడు? ఇది ఎలా సాధ్యం? నువ్వు ప్రకృతికి విరుద్ధంగా మాట్లాడుతున్నావు, చాలా తప్పిది అన్నారు. కానీ యెషయా ఖగోళ శాస్త్రం చూస్తున్నాడు, ఆ యొక్క ఆకాశంలో రాయబడిన బైబిల్ చూస్తున్నాడు, ఆ దూత చెప్పిన మాటలు వింటా ఉన్నాడు, దాన్ని గ్రహించుకున్నాడు. అంటే దేవుడు ఖచ్చితంగా కన్యరాశిలో పెట్టిన ఆ యొక్క ఖగోళ శాస్త్ర సంబంధమైన విషయాలు ఎప్పుడైతే గ్రహించాడో, ఆ యొక్క కన్యరాశిని ఎప్పుడైతే చూశాడో, అంటే భూమి మీద కన్యక ద్వారా ఒక పురుషుడు జన్మించబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఇతను లైంగికంగా పుట్టడు, పాపం ద్వారా పుట్టడు, ప్రకృతి పరంగా మనుషులు పుట్టినట్లుగా ఆ వ్యక్తి యొక్క జన్మ ఉండదు. ఎంతమందికి అర్థమవుతుందండి? ఖచ్చితంగా మనుషులు ఏ విధంగా ఆలోచిస్తారంటే, ఖచ్చితంగా ప్రకృతి పరంగా భార్యాభర్తలు కలిస్తే, పురుషుడి యొక్క కణము స్త్రీ యొక్క అండంలో కలిస్తే, అది ఫలదీకరణ చెందితే అప్పుడు బాబో ఎక్సో వైయో పుడతారు. కానీ ఇది ప్రకృతి నియమం కాదు. ఇది ఖగోళ శాస్త్రంలో కన్యరాశిలో జరుగుతున్న విషయం ఏంటంటే, ఆ ఖగోళ శాస్త్రాన్ని చూసినప్పుడు, ఆ యొక్క ఆకాశ మండలంలో ఉన్న నక్షత్ర రాశిని చూసినప్పుడు, ఆ పరలోక సంబంధమైన కార్యక్రమము భూమి మీద ఏ విధంగా నెరవేర్చబడుతుందో ఇక్కడ ఈ వ్యక్తి చూస్తా ఉన్నాడు. చూడండి, ఖచ్చితంగా ఆ ఖగోళ శాస్త్రంలో పరలోక సంబంధమైన విషయాలు ఉన్నాయి. ఆ ఖగోళ శాస్త్రంలో బైబిల్ అంతా కూడా తెగుళ్ళు ఏ విధంగా వస్తున్నాయో చూడండి. మకర రాశి అని ఉంటుంది, కర్కట రాశి అని ఉంటుంది. కర్కట రాశి అంటే దాని గుర్తు ఏంటంటే, దాని సింబల్ ఏంటంటే పీత. అంటే ఆ పీత ఎందుకు పెట్టారంటే, పీత దేనికి సాదృశ్యం అంటే క్యాన్సర్కి సాదృశ్యం. అక్కడ ఆకాశంలో కర్కట రాశి కదులుతుందంటే భూమి మీద ఆ కర్కట రాశి కదిలే సమయంలోనే ఇక్కడ భూమి మీద క్యాన్సర్ బయలుదేరింది. ఒక వ్యక్తి హృదయంలో గనక, జీవితంలో గనక, శరీరంలో గనక ఒక క్యాన్సర్ వస్తే ఆ క్యాన్సర్ ఎలా ఉంటుందంటే పీత లాంటిది. ఈ పీత, ఆ పీత ఎలాగైతే వంకరొంకరగా వెళ్తుందో, మీరు పీత ప్రయాణం చేసినప్పుడు చూడండి, అది నిదానంగా వెళ్దో, అది ఎలాగ దాని ప్రయాణం వెళ్తుందండి, ఇలాగ వెళ్తుంది, ఇలాగ వెళ్తుంది, ఇలాగ వెళ్తుంది, ఓ కాలు ఇటు వెళ్తుంది, కాలు ఇటు వెళ్తుంది. అలాగే బాడీలో ఆ వైరస్ వెళ్ళిందంటే మొత్తం అరికాళ్ళు మొదలుకొని నడినెత్తి వరకు తిరుగుతూనే ఉంటుంది. అది ఆ బాడీలో ఉన్న బ్లడ్ అంతా పీల్చేస్తూ ఉంటుంది, గడ్డ కింద కట్టేస్తూ ఉంటది. ఆ గడ్డ అంతకంతకంత పెద్దదైపోతూ ఉంటది. బాడీలో మొత్తం నరనరాలు తిరుగుతున్న రక్తం అంతా కూడా ఈ గడ్డ పీల్చేస్తూ ఉంటది అనమాట. అంతకంతకి అంతకంతకి ఎండిపోతూ ఉంటాడు, ఎండిపోతూ ఉంటాడు, ఎండిపోతూ ఉంటాడు. ఆ యొక్క ఎండిపోయి నరంలాగా అయిపోతాడు వ్యక్తి. అంటే క్యాన్సర్ అంతా తినేస్తుంది ఆ వ్యక్తిని. ఆ పీత యొక్క ఆత్మ ఎప్పుడైతే ఆ కర్కట రాశి కదిలిందో, ఆ యొక్క కర్కట రాశి కదిలే సమయంలో ఆ మూమెంట్ ఎవరి మీద పడాలో, దేవుడు ఎవరి మీద పడాలని రాశాడో వాళ్ళ మీద పడుతుంది. వాళ్ళు క్యాన్సర్ వస్తుంది, క్యాన్సర్ బారిన పడతారు.
హల్లెలూయా. మకర రాశి అని ఉంటుంది, వృషభ రాశి అని ఉంటుంది, తులరాశి అని ఉంటుంది, సింహరాశి అని ఉంటుంది. ఇప్పుడు ఈ రాశులన్నీ కూడా అక్కడ కదులుతున్న సమయంలోనే ప్రకృతి నియమముగా భూమి మీద కార్యాలు జరుగుతూ ఉంటాయి. హల్లెలూయా. ఇంకేం చెప్పారంటే, ఇప్పుడు యేసుక్రీస్తు పుట్టినప్పుడు, దేవుడు కన్యరాశిలో పుట్టినప్పుడు, కన్యక గర్భవతి అవుతున్నప్పుడు, దేవుడు పరమాత్ముడు అనగా దేవుడు ప్రభు అయిన యెహోవా ఒక స్త్రీ యొక్క గర్భంలోకి వస్తున్నప్పుడు ఆకాశంలో ఒక సూచన కనపడతా ఉంటుంది. ఏంటి ఆ సూచన అంటే, దానినే వేగు చుక్క అని పిలుస్తారు. దాన్ని వేగు చుక్క. ఆ యొక్క చుక్క ఎలాగ ఏర్పడుతుందంటే, ఆ యొక్క నక్షత్రం ఎలాగ ఏర్పడుతుందంటే, మూడు నక్షత్రాలు కలిపి ఏకమై ఒకే నక్షత్రంగా ఫామ్ అవుతాయి. హల్లెలూయా. మూడు నక్షత్రాలు కలిసి ఒక నక్షత్రంగా ఫామ్ అయినప్పుడు ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నారంటే దాన్ని ఒక నక్షత్రంగా ఏర్పడుతుంది. ఈ మూడు చుక్కలు కలిపి ఏక నక్షత్రంగా ఫామ్ అయిన చుక్కే ఆ జ్ఞానులకి మార్గం చూపించింది. హల్లెలూయా. జ్ఞానులకి మార్గం చూపించింది ఎవరు? జ్ఞానులు ఎవరు అనుకున్నారు? ఇండియా దేశం వాళ్ళు. ఇండియా దేశాన్ని నుంచి ప్రయాణమై వాళ్ళు యెరూషలేము నడుచుకుంటూ వెళ్ళారు. ఒంటెల మీద ప్రయాణం చేసుకుంటూ 2 సంవత్సరాలు ప్రయాణం చేశారు వాళ్ళు. యేసుక్రీస్తు పుట్టిన 2 సంవత్సరాలకు వెళ్ళారు వాళ్ళు. 2 సంవత్సరాలు కూడా ఆకాశ నక్షత్రంలో ఆ ఖగోళ శాస్త్రాన్ని గమనించుకుంటూ ఆ నక్షత్రం నడిపిస్తూ ఉంటే ఆ నక్షత్రాన్ని పట్టుకుని వీళ్ళు వెళ్తా ఉన్నారు. వాళ్ళ జ్ఞానులు, మాగీలను పిలుస్తారనమాట. అంటే ఆకాశ నక్షత్రాలను చూసి భూమి మీద ఏం జరుగుతుందో చెప్పేస్తారు వాళ్ళు. చూడండి, మీ జీవితంలో ఎవరన్నా శాస్త్రం తెలుసుకోవాలనుకోండి, మీ భవిష్యత్తు తెలుసుకోవాలనుకోండి, ఒక ఖగోళ శాస్త్రవేత్త దగ్గరికి వెళ్తే మీ యొక్క పుట్టిన జన్మ నక్షత్రం చూస్తాడు. మీ పుట్టిన జన్మ నక్షత్రం చూసి, మీ రేఖలు చూసి, మీ యొక్క చేతి రేఖలు చూసి, మీ యొక్క భవిష్యత్తు మొత్తం, మీకు ఏ గండం ఉందో, ప్రాణగండం ఉందో, జలగండం ఉందో, రక్తగండం ఉందో, మీ భవిష్యత్తు అంతా కూడా అతను చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు కొంతవరకు. ఎందుకలా చెప్తాడు? నీ జన్మ ఏ నక్షత్రంలో పుట్టావో, ఆ నక్షత్రం ఎలా కదులుతుందో, ఆ నక్షత్రం కదలికలు ఏ విధంగా ఉన్నాయో, ఆ నక్షత్రం కదులుతున్నప్పుడు నీ జీవితంలో ఏం జరుగుతుందో అది ప్రతీది కూడా నక్షత్ర యొక్క రాసుల యొక్క సంఖ్య మొత్తం చూసి నీ భవిష్యత్తు ఎక్కడ చెప్తాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే నీ భవిష్యత్తు ఎక్కడ రాయబడి ఉంది? నువ్వు భూమి మీద ఏ విధంగా బ్రతుకుతావో, ఏ విధంగా నడుస్తావో, ఏ విధంగా కదులుతావో, ఎప్పుడు పుడతావో, ఎప్పుడు చచ్చిపోతావో, అసలు నీ జీవితంలో భవిష్యత్తు బాగుపడతావో, నశించిపోతావో, ఏమైపోతావో, నీ బ్రతుకంతా కూడా, నీ భవిష్యత్తు అంతా కూడా దేవుడు ఎక్కడ పెట్టాడంటే నక్షత్రంలో పెట్టాడు. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు నీ భవిష్యత్తు అంతా నక్షత్రంలో పెట్టాడు కదా, ఖగోళ శాస్త్రంలో పెట్టాడు కాబట్టి ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు అయితే ఉన్నాయో అంతమంది ప్రజలు భూమి మీద ఉన్నారు. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, కేవలం దేవుని సంబంధమైన దేవుని కుమారులుగా దేవుని యొక్క బీజముతో పుట్టిన వ్యక్తులకు మాత్రమే నక్షత్రం ఉంది. అందరికీ నక్షత్రాలు లేవు కానీ, కేవలం దేవుని యొక్క కుటుంబానికి మాత్రమే నక్షత్రం ఉంది. ఎందుకు? దేవుని పరలోకంలో కుటుంబాన్ని పెట్టాడు. సూర్యుడు, చంద్రుడు, 12 రాసుల యొక్క నక్షత్రాలు. హల్లెలూయా. ఆ నక్షత్ర పాలపుంతలు అంటారు, దాన్ని గెలాక్సీలు అంటారు. కొన్ని లక్షల గెలాక్సీలు ఉన్నాయి అందులో, కొన్ని కోట్ల బిలియన్ల నక్షత్రాలు ఉన్నాయి అందులో. ఇప్పుడు నక్షత్రాలన్నీ కలిపి, ఈ యొక్క శాస్త్రం అంతా కలిపి, ఆ ఆస్ట్రాలజీ అంతా కలిపి ఎన్ని నక్షత్రాలు, ఎన్ని సమూహాలుగా ఉన్నాయంటే 12 సమూహాలుగా ఉన్నాయి. ఆ 12 సమూహాల్లోనే అవన్నీ భాగమై ఉన్నాయన్నమాట. ఏమా? ఇప్పుడు ఈ యొక్క 12 నక్షత్రాల్లో ఏ నక్షత్ర సంఖ్యలో ఉన్నావు? నువ్వు కన్యరాశిలో పుట్టావా, మకర రాశిలో పుట్టావా, తులరాశిలో పుట్టావా, కన్యరాశిలో పుట్టావా, సింహరాశిలో పుట్టావా, ఏ రాశిలో పుట్టావు? నీకు అర్థమైంది అనుకోండి, అసలు నీ గోత్రం ఏంటి, నీ యొక్క ఏ గోత్రం నుంచి నువ్వు పుట్టావు, ఇవన్నీ కూడా వస్తాయి. ఏమా? హల్లెలూయా. ఏమన్నా అర్థమవుతుందా? ఇదంతా ఒక బైబిల్, అది పరలోకంలో రాయబడి ఉంది. మొట్టమొదటి రాశి ఏంటంటే కన్యరాశి. ఆ కన్యరాశి ఎందుకు పెట్టాడంటే 3 నక్షత్రాలు కలిపి ఏక నక్షత్రంగా మారుతున్నప్పుడు కన్యక